Super star Mahesh Babu craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కృష్ణ వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన mahesh babu అనాది కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు. మురారి, ఒక్కడు, అతడు, పోకిరి, దూకుడు, శ్రీమంతుడు వంటి సూపర్ హిట్లలో అగ్రస్థానానికి చేరువయ్యారాయన. మురారి, ఒక్కడు, అతడు, పోకిరి, దూకుడు, శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి వంటి సూపర్ హిట్లలో అగ్రస్థానానికి చేరువయ్యారాయన. mahesh babu తర్వాత ఆయన కొడుకు గౌతమ్ సినిమా ఎంట్రీ ఇస్తారని అంతా భావిస్తున్నారు. గౌతమ్ ప్రస్తుతం విదేశాల్లో చదువుతున్నారు. చదువు పూర్తి కాగానే అతను సినిమాల్లో ఎంట్రీ ఇస్తాడనే ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే తాజాగా గౌతమ్కు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింటా వైరల్గా మారింది. mahesh babu తనయుడు పాకిస్తాన్కు చెందిన అమ్మాయితో కలిసి కనిపించాడు. ఆ వీడియో ఆ అమ్మాయి పాకిస్తానీ జెర్సీ ధరించి ఉంది. అలాగే గౌతమ్ ఇండియా జెర్సీతో కనిపించాడు. వీరిద్దరు కలిసి ప్రేమలో మునిగి తేలుతున్నట్టు కనిపించారు. అలా కనిపించడంలో ఎలాంటి తప్పు లేకపోయినప్పటికీ ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితి నేపథ్యంలో mahesh babu తనయుడు ఇలా కనిపించడంపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ అప్పుడప్పుడు ఆయన తన స్నేహితులతో కలిసి స్పెషల్ వీడియోస్ చేస్తూ ఉంటాడు. గతంలో కూడా ఆయన చేసిన ఓ వీడియో బాగా వైరల్ అయ్యింది. ఇప్పుడు రీసెంట్గా ఆయన ఇండియన్ క్రికెటర్ జెర్సీని ధరించారు. పాకిస్తాన్ క్రికెట్ జెర్సీని ధరించిన అమ్మాయితో కలిసి చెట్టా పట్టాలేసుకుని తిరుగుతూ చేసిన ఒక వీడియో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. mahesh babu అభిమానులు కూడా ఈ సమయంలో ఇలాంటిది అవసరమా, వివాదానికి దారి తీయకుండా ఉంటే చాలు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కానీ ఈ వీడియోలో గౌతమ్ చాలా క్యూట్ గా కనిపిస్తున్నారు.